విద్యుత్ కొనుగోలు విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఒక కంపెనీ నుంచి బాబు గారు నాలుగు రూపాయల అరవై పైసలకి ఒక కాంట్రాక్ట్ ఒప్పుకున్నారు, అది కొనసాగించారు.
ఉమ్. ఆ.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్కి వచ్చిన తర్వాత దీనివల్ల ప్రభుత్వానికి చాలా లాస్ వస్తుంది, ఆ రద్దుని ఆ కాంట్రాక్ట్ని రద్దు చేసి రెండు రూపాయల అరవై పైసలకి కొనుగోలు చేయడం జరిగింది.
అది కొన్నారు. ఉమ్.
ఆ రోజు వాళ్ళు చేసిన రాద్ధాంతం మనకు తెలుసు.
ఆ.
సో మళ్ళా వీళ్ళు గవర్నమెంట్ రాగానే మళ్ళీ సేమ్ పాట పాడుతున్నారు.
సేమ్ పాడను, అది కరెక్ట్ కాదు కదా.
ఏంటన్నా ఈయన అభివృద్ధి అసలు?
రెండు రూపాయల అరవై నలభై పైసలు అంటే నీకు ఎందుకు మారుతుంది రోజులు? అంత ఖర్చు ఎందుకు పెట్టాలి?
ఉమ్,
అదే కరెంట్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు పెరుగుతాయా చెప్పు?
ఉమ్,
సేమ్ అదే ఉంటది కదా, ఎందుకంత అంత పెంచి నువ్వు కొనాల్సిన పని ఏముంటది చెప్పు?
ఉమ్,
ఇప్పుడు సేమ్ కంపెనీ నీకు ఇస్తున్నప్పుడు, సేమ్ రేటుకి ఇస్తున్నప్పుడు నీకు అంత పెట్టి కొనాల్సిన పని ఏముంది?
ఉమ్.
అదేమంటే కొడవి ప్రభుత్వం ఉంటది, నాణ్యమైన కరెంట్ అంటున్నారు. నాణ్యమైన అంతకుముందు నాణ్యమైన కరెంట్ అంటే స్విచ్ అయితే లైట్ కదా, లైట్ అయితే స్విచ్ అవ్వాలి కదా.
కరెంట్ లో కూడా నాణ్యమైన ఉంటుంది. ఆ. ఏంటన్నా అసలు వీళ్ళు వీళ్ళ ఉద్దేశం, ఈయన అభివృద్ధి?
ఇదంతా దోపిడీ దోపిడీ అన్నారు. టీడీపీ అంతా దో దోచుకోవాలి, ఐదు సంవత్సరాలు దోచుకోవాలి, వెళ్ళిపోవాలి, దోచుకోవాల్సిందే.
ఉమ్,
అమరావతి భూములు దోచుకోవాలి, ఆ అమరావతి భూములు అమ్ముకోవాలి, రాష్ట్ర గవర్నమెంట్ బాగుపడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ అమరావతి చేసేది ఏమి ఉండదు.
ఓకే, ప్రజలు గమనిస్తున్నారంటారా ఈ విషయం?
ప్రజలు చూస్తున్నారన్న, ప్రజలు ఎందుకు చూడట్లేదు? ప్రజలు ప్రతిదీ గమనిస్తారు, ప్రజలు గ- ప్రతిదీ గమనిస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఇన్ని ఇన్ని ఖర్చు పెడతారు, ఇన్ని డబ్బులు వస్తున్నాయి అన్నారు. ఆ భూములు అమ్మితే డబ్బులు వస్తున్నాయి అన్నారు, ఈ భూములు అమ్మితే డబ్బులు వస్తున్నాయి అన్నారు.
ఉమ్.
పేదోడికి ఇల్లు ఇవ్వడానికి మాత్రం ఆ భూములకి గవర్నమెంట్ దగ్గర భూములు లేవు.
ఆ, ఇచ్చిన భూములు కూడా రద్దు చేశారు కదా.
ఇచ్చిన భూములు కూడా రద్దు చేస్తారు.
ఆ,
ప్లస్ తీయడానికి ఒక గజం భూమి ఉండదు పేదోడికి ఇవ్వడానికి.
ఉమ్,
హోటళ్ళకి, కంపెనీలకి వేల వేల కోట్ల భూములు మాత్రం రూపాయికి తొంభై తొమ్మిది పైసలకి ఫ్రీగా ఇచ్చేస్తా ఉంటారు, అర్ధ రూపాయికి ఇస్తా ఉంటారు. ఇక
ఉమ్. నేను ప్రశ్నిస్తాను అని చెప్పేసి అన్న వ్యక్తి ఏమ ఏమంటాడు అసలు?
ప్రశ్నిస్తున్న మనిషి లేడు కదన్నా. ప్రశ్నిస్తున్న మనిషి ఎక్కడ ప్రశ్నిస్తున్నాడు?
మామూలుగా ఉన్నారా, పూజలో ఉన్నాడు ఆయన?
మా ఆయన దీక్షలో ఉన్నాడు.
ఉమ్,
ఇది ఇప్పుడు దీక్ష చేస్తున్నారన్న, మన యుద్ధం జరుగుతుంది కదా ఇండియా పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది కాబట్టి ఆ దీక్ష ఉన్నాడు సారు.
ఓకే. ఉమ్,
చిన్న సార్ రావాలి మరి, చిన్న సార్ వచ్చి చెప్తే కానీ తెలిసిద్ది.
ఉమ్. ఆయన ప్రశ్నించడం అనేది చూడగలమంటారా మనం అసలు?
ప్రశ్నించి లేదు, ఇక అయిపోయింది సార్. ఆ ప్రశ్నించే ధైర్యం కూడా- దమ్ము కూడా సార్ దగ్గర అయిపోయింది. ఇంకా సారు ప్రశ్నించే దమ్ము అయిపోయింది, అన్నీ అయిపోయింది సార్కి.
ఉమ్,
సార్కి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చిన తర్వాత సార్ ప్రశ్నించేది ఏమీ లేదు.
ఉమ్,
టీడీపీ గవర్నమెంట్ జరిగిన వాటికి ఆయన స్పందించడు. ఏదో చిన్న చిన్న నాయకులు ఏదో చెప్తారు, అట్లా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు, అంతకంటే ఏమి లేదు.
ఉమ్,
సీత షిప్ అంటాడు. సీత షిప్ అంటే central state government central government తేడా లేదా?
ఉమ్,
ఇప్పుడు రైల్వే ట్రాక్ ని రైల్వే ట్రాక్ ని ఒక ఎమ్మెల్యే ఎంపీ ఆపుతాడా?
ఉమ్,
ఇప్పుడు రైల్వే ట్రైన్ ఆపాలంటే ఎమ్మెల్యే ఆపేస్తాడా?
ఉమ్. రాష్ట్ర రాజకీయాల కన్నా దేశ రాజకీయాలు ఎక్కువైనాయి కదా.
దేశ రాజకీయాలు మరి దేశ రాజకీయాలు ఇక్కడ ఏడ వేయగలేరు, ఆడ ఆడ ఏం చేస్తారు చెప్పండి?
ఉమ్, ఉమ్,
ఈడ చేయాలి కదా ముందు. ఈడ ఏడ ఏడ కట్టగలేదు. కాకపోతే ఏంటంటే ట్వంటీ వన్ వచ్చేసరికి ఏదో రెచ్చిపోతుంది కానీ అంతకంటే ఏమీ లేదు సార్ దీంట్లో.
ఉమ్,
ఇది ఇరవై ఒక్క సీట్లు ఒకసారి వచ్చింది అనుకున్నాడు కానీ ఇరవై సీట్లు ఒక్కడికే రాలేదు, ముగ్గురు వేసుకోవడం కలిసి వచ్చింది.
ఉమ్, ఉమ్.
వన్ టైం ఒకసారి కనుక చంద్రబాబుకి ఏదైనా విరోధం కానీ పెరిగిందంటే ఆటోమేటిక్గా జీరోకి వస్తాడు. జగన్ కన్నా నాలుగు నెలలు పట్టింది కోలుకోనికి, పవన్ కళ్యాణ్ జీవితాంతం పట్టింది.
ఉమ్.
పవన్ కళ్యాణ్ జీవితాంతం పట్టింది కోలుకోవడానికి. జగన్ కన్నా కానీ నాలుగు నెలలు పట్టింది. అది
ఇంకో నాలుగు సంవత్సరాలు తప్పదంటారు ఇంకది.
ఆ తప్పదండి, నాలుగు సంవత్సరాలు భరించాల్సింది ప్రజలు.
ఓకే.
ఇంకా భరి- ఇంకా భరించాల్సిందే ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఇంకా భరించాలి, అందుకంటే ఏమీ లేదు.
ఉమ్. ఓకే.
ఫ్రీ బస్ ఉండదు, ఏముండదు, నాలుగు సంవత్సరాలు భరించాల్సిందే. లాస్ట్ ఇస్తారు పసుపు కుంకుమ, ఇంతకు ముందు ఇచ్చారు, ఈసారి చీర జాకెట్ ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే.
చీరల పసుపు కలర్ చీర ఇస్తారు, రెడ్ కలర్ జాకెట్ ఇస్తారు, ఆరెంజ్ కలర్ బార్డర్ ఇస్తారు.
ఉమ్. ఉమ్.
కూటమి కదా మరి, మూడు కలిసి ఉండాలి కాబట్టి ఈ ఇది కంపల్సరీగా ఇస్తారు ఈసారి.
పసుపు కుంకుమ గుర్తుందంటారా జనాలకి?
ఆ?
జనాలకి పసుపు కుంకుమ గుర్తుందంటారా?
గుర్తేడుందన్న, ఇచ్చింది సగం ఎక్కడ గుర్తుంటది, ఇచ్చింది సగం కదా, అది మర్చిపోయారు ఇప్పుడు.
ఉమ్.
ఆ కో- అది పసుపు కుంకుమ మర్చిపోయారు కాబట్టి ఇప్పుడు ఇది చీర జాకెట్, అది మర్చిపోయారు కాబట్టి ఇది.
ఓకే అండి, thank you.